హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఆనందలహరిలో వృత్తి ప్రవృత్తి కథ. శ్రీకాంత్కి బై బై చెప్పి ఇంట్లోకి వచ్చి టైం చూసి తొమ్మిదిన్నర అయింది అని మళ్లీ బోరింగ్ రొటీన్ డే ఏమిటో ఈ జీవితం అనుకుంటూ మొబైల్ తీసి వాట్సాప్ మెసేజ్లు కాసేపు, ఫేస్బుక్ కాసేపు, యూట్యూబ్ కాసేపు చూస్తూ కూర్చుంది శ్రీజ. అంతలో అమ్మగారు పనైపోయింది, అమ్మ వెళ్ళి వస్తా అని వెళ్ళిపోయింది పనమ్మాయి. మళ్లీ ఫోన్ తీసి వాట్సాప్ ఫేస్బుక్లో రిపీటెడ్గా వచ్చే ఆ మెసేజ్లు, యూట్యూబ్లో హెడ్డింగ్ ఒకటి కంటెంట్ ఒకటి ఉన్న ఆ రూమర్స్ని చూడాలనిపించలేదు శ్రీజకు. మళ్లీ క్లాక్ చూసి పదిన్నరైంది అనుకుంది. అంతలో ఆన్లైన్లో తెప్పించిన టాప్స్ గుర్తుకొచ్చాయి. వెంటనే బెడ్రూంలోకెళ్లి అవి ట్రై చేసింది. ట్రింగ్ ట్రింగ్ మని కాలింగ్ బెల్ మోగడంతో వెళ్లి డోర్ తీసింది. బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసిన గ్రాసరీస్ అండ్ వెజిటబుల్స్ వచ్చేశాయి. అవన్నీ ఫ్రిడ్జ్లో సర్ది సోఫాలో కూర్చుంది. టీవీ ఆన్ చేసి ఏమి చూడను, పగలతో కొట్టుకునే సీరియల్సు, పళ్ళు కిలించుకుంటూ ఏవో రియాలిటీ షోలు, దొరికిందే భాగ్యం అన్నట్టు ఒకటే న్యూస్ పదే పదే చూపించే న్యూస్ ఛానళ్లు, రిమోట్ నొక్కి నొక్కి చెయ్యి నొప్పెట్టిపోతుంది అనుకుంది శ్రీజ. టీవీ ఆఫ్ చేసి బాల్కనీలో సిటౌట్లో కూర్చుంది. పొద్దున్నే చిన్నత్త చేసిన ఫోన్ కాల్ చాలా డిస్టర్బ్ చేస్తుంది. తన మనవరాలి పెళ్లికి పిలిచింది. అక్కడితో ఆపకుండా ఏదైనా ఉద్యోగం ట్రై చేయొచ్చుగా, పిల్లలు ఎలాగూ పెద్దవాళ్లయ్యారు, వాళ్లు వెళ్ళాక ఏం చేస్తావు, బోర్ కదా, మా ఆడపడుచు కూతురు పిల్ల కాస్త పెద్దయింది కదా అని జాబ్ చేయడం స్టార్ట్ చేసింది అంటూ ఒక ఉచిత సలహా పారేసింది. పైగా పిల్లలకేముంది, వాళ్ళు ఎలాగోలాగా పెరుగుతారు, ఆరేళ్ల వరకే మన అవసరం, తరువాత వాళ్ళకి మన అవసరం పెద్దగా ఉండదు అని కూడా అన్నది వాళ్ళ చిన్నత్త. అది నిజమే, నాకు రోజంతా బోర్గానే ఉంది అనుకుంది శ్రీజ. కాలింగ్ బెల్ మోగడంతో ఆలోచన నుండి బయటికి వచ్చింది. డోర్ తీస్తే తన ఫ్రెండ్ దీప హాయ్ అని చెప్పి లోపలికి పిలిచింది శ్రీజ. ఎండమావిలో వయాసిస్లా తను అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటుంది. మొహం డల్గా ఉండడంతో ఏంటి అని అడిగేలోపే చెప్పడం మొదలెట్టింది. ఎప్పుడూ ఉండే గొడవే, భార్యాభర్తల గొడవ. పైగా అతనికి మందు అలవాటు కూడాను. నిన్న జరిగిన గొడవంతా అలా చెప్పుకుంటూ పోతుంది. ఇంటి విషయాలు అతను పట్టించుకోడు. ఈవెన్ పిల్లల్ని కూడా. నిన్న తన ఆఫీస్ కాల్లో ఉన్నప్పుడు పిల్లాడు పడిపోయి ఏడుస్తున్నాడు. తను పట్టించుకోకుండా ఫ్రెండ్స్తో ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండిపోయాడు. అదే గొడవకు పునాదయింది. ఇలా చెప్పుకుంటూ పోతుంది. అన్యమనస్కంగానే వింటూ ఉంది శ్రీజ. మధ్యలో నీకేమక్కా, నువ్వు హ్యాపీ, శ్రీకాంత్ గారు చాలా మంచివాళ్లు, నీ పిల్లల గురించి చెప్పనే అక్కర్లేదు, బుద్ధిమంతులు. ఆ మాటలకి ఈ లోకంలోకి వచ్చింది శ్రీజ. అవును, దీపన్న మాట అక్షరాల నిజం. మందే కాదు, మందలించడం కూడా అలవాట్లేని భర్త.
మందలించకుండానే మంచిగా మెలిగే ముత్యాల్లాంటి పిల్లలు. ప్రైమ్ ఏరియాలో విల్లా, వీకెండ్ షికార్లు, సమ్మర్లో ఇంటర్నేషనల్ టూర్సు, అలా అనుకుంటూ పోతే తనకు లోటేమీ లేదు. ఈలోగా ఆఫీస్ మీటింగ్ ఉందంటూ తను వెళ్లిపోయింది. మళ్లీ శ్రీజకు అదే ఆలోచనలు మొదలైనాయి. చిన్న పుట్టే వరకు జాబ్ చేస్తూనే ఉంది. చిన్న నెలల పిల్లాడుగా ఉన్నప్పుడు మూడేళ్ల వరకు పాపను కంటికి రెప్పలా చూసుకున్న అత్తయ్యకు హార్ట్అటాక్ వచ్చి వీక్ అవ్వడం, అమ్మా నాన్న అదే టైంకి వదిన డెలివరీకి ఆస్ట్రేలియా వెళ్లటం, ప్రముఖ డేర్ కేర్కి పాపను పంపిస్తే శానిటరీ లేక మూడు నెలలు టైఫాయిడ్తో బాధపడటం, ఆ సిచ్యుయేషన్లో తను జాబ్ మానేయాల్సి వచ్చింది. శ్రీకాంత్ పాపం one month work from home తీసుకుని పరిస్థితి చక్కబెడదామని ట్రై చేశాడు. ఆడవాళ్లు మగవాళ్లతో సమానంగా అన్ని రంగాల్లో పోటీ పడుతున్నా మగవాళ్లు ఎప్పటికీ ఆడవాళ్లతో సమానం కాలేరు. ఎందుకంటే ఎప్పటికీ వాళ్ళు మాతృత్వంలో పోటీ పడలేరు. అందువల్ల తను పిల్లల్ని ఎంత బాగా చూసుకున్నా తల్లినైనా శ్రీజ లోటును తీర్చలేకపోయాడు. ఫోన్ రింగ్ అవ్వడంతో ఈ లోకంలోకి వచ్చింది శ్రీజ. మొన్న అప్లై చేసిన కంపెనీ ఇంటర్వ్యూ కాల్. అరగంట తర్వాత కాల్ కట్ చేసి సోఫాలో కూలబడింది. ఆల్రెడీ ఒక ఆఫర్ చేతిలో ఉంది, ఇది కూడా వచ్చేట్టుంది. శ్రీకాంత్ని అడిగితే your career your choice అని చెప్పి వదిలేస్తారు. తను వద్దు అనో వెళ్ళు అనో చెప్తే పర్యవసానం తన మీదకు తోసేసి హాయిగా ఉండేది. అలా కాదు, తన విషయంలోనే కాదు పిల్లల విషయంలో కూడా అంతే. మమ్మల్నే స్వయంగా ఆలోచించి నిర్ణయం తీసుకోమంటారు, తను వెనక నుండి సపోర్ట్ చేస్తారు అనుకుంది మనసులో. మళ్లీ టైం చూసింది. పన్నెండు గంటలైంది. క్లాక్ కదలట్లేదా, రోజు గడవట్లేదా అనిపించింది శ్రీజకు. బాబోయ్, ఈ భయానకర లోన్లీనెస్ నా వల్ల కాదు. పోనీ జాబ్లో జాయిన్ అయిపోదామనుకున్నానో లేదో గుండె జల్లుమంది. తన పిల్లలు డేర్ కేర్కి పంపించడానికి వయసు ఎక్కువ, ఇంట్లో ఒక్కళ్ళని ఉంచడానికి వయసు తక్కువ. పోనీ అత్తయ్యని కాని అమ్మను కాని ఉండమని అడుగుదామన్నా వాళ్ల వయసు గుర్తుకు వచ్చి తన ఆలోచనకి తనకే సిగ్గేసింది. అవును మరి, వాళ్ళు మనల్ని కన్న పాపానికి మనకు మన పిల్లలకు వాళ్ల ఓపికను మించి ఆరోగ్యాన్ని పణంగా పెట్టి కష్టపడాలా? ఇది ఎంతవరకు న్యాయం? వాళ్ళకి పిల్లలుగా మాకు సపోర్ట్ ఇవ్వడమే కాకుండా వాళ్ళ చివరి రక్తం బొట్టు వరకు పిండేయాలా? దానికన్నా తల్లిదండ్రులను వృద్ధాశ్రమంలో పడేసి చేతులు దులుపుకునేవారే నయం. కేవలం వారి వలన మానసిక క్షోభ మాత్రమే ఉంటుంది. మనసంతా కకావికలంగా ఉంది శ్రీజకు. మెల్లగా నిట్టార్చుకుని మొబైల్ తీసింది. ఆలోచన సుడులు తిరుగుతున్నాయి తన బుర్రలో.
సరే భోజనం చేద్దామని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది. కంచంలో ఎన్నో రుచికరమైన ఐటమ్స్ ఉన్నా ఏవీ రుచించడం లేదు తనకు. ఎన్ని ఉంటే ఏంటి ఉపయోగం, తినేటప్పుడు కంపెనీ ఉండాలి కదా. ఏదో నాలుగు మెతుకులు గతికి తిన్నాననిపించింది. అప్పుడు గుర్తుకొచ్చింది చిన్ను ప్రాజెక్ట్ వర్క్. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి వాడికి కావలసినవి సెర్చ్ చేసి ప్రింట్ తీసి రెడీగా పెట్టింది. ఇంకా ఏం చేయాలో తోచలేదు. అలా సిటౌట్లోకి వెళ్లి కూర్చుంది. ఈలోగా రక్ష సెకండ్ షిఫ్ట్ అనుకుంటా ఆఫీస్కి వెళ్తుంది. హాయ్ రక్ష అని పలకరించింది. హాయ్ అంటూనే, మిమ్మల్ని చూసి చాలాసార్లు అనుకుంటాను, you are great అండి, కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. కెరీర్లో అంత మంచి పొజిషన్లో ఉండి కూడా పిల్లల కోసం ఇంటి కోసం హోమ్ మేకర్గా మారటం రియల్లీ గ్రేట్. చూడండి మా లైఫ్. తను మార్నింగ్ షిఫ్ట్, నేను ఈవినింగ్ షిఫ్ట్. హార్డ్లీ మేం కలిసి ఉండేది చాలా తక్కువ గంటలే. ఇంకా పాపని షిఫ్ట్ సిస్టంలోనే పంచుకుంటాం. ఇంకా హ్యాపీగా తనతో ఎంజాయ్ చేసేది ఎప్పుడు? ఈవెన్ తనతో ఆడుకోలేం. అందుకే అల్లరిగా తయారైంది. మ్యాక్సిమం ఫోన్, టీవీ చూస్తూ ఉంటుంది. ఎవరితోనూ కలవట్లేదు. చాలా బాధగా ఉంటుంది. మీ ఫ్యామిలీలా హెల్తీ అట్మాస్ఫియర్ ఉండాలని మాకు ఎప్పుడూ అనిపిస్తుంది. మనం ఏదో సామాజిక సేవ చేయక్కర్లేదు, మన పిల్లల్ని పేరెంట్స్ని బాగా చూసుకుంటే అదే పదివేలు. చూడండి, మా పాపకి నాలుగు రోజుల నుండి ఒంట్లో బాగలేదు. నేను ఇప్పుడు వెళ్తే ఎప్పుడో రాత్రికి వస్తాను. మీలా ధైర్యం చేసి జాబ్ రిజైన్ చేయలేకపోతున్నాను. అలా అని ఏమీ సంబంధం లేనట్టు కూడా ఉండలేకపోతున్నాను అని తన గోడు వెళ్లబుచ్చుకుంటూనే క్యాబ్ వస్తే వెళ్లిపోయింది రక్ష. తను వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది శ్రీజ. ట్రింగ్ ట్రింగ్ మని బెల్లు మోగేసరికి ఈ లోకంలోకి వచ్చింది. లోకల్ రాము వెబ్సైట్లో సెర్చ్ చేసి కాల్ చేసిన స్టోర్ రూమ్ క్లీన్ చేయడానికి వచ్చిన వర్కర్ తనని స్టోర్ రూమ్కి తీసుకెళ్లి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి టీ పట్టుకుని తాగుతూ కూర్చుంది. రక్ష మాటలు పదే పదే మనసులో గిరగిరా తిరుగుతున్నాయి. తనకు కూడా తన డెసిషన్ కరెక్టే అనిపిస్తుంది. కానీ రోజంతా ఈ లోన్లీనెస్ ఎలా బేర్ చేయాలి అని అనుకుంటుండగానే అంతలో, మేడం ఇది పనికి వస్తుందా, స్క్రాప్లో పడేయమంటారా అంటూ వీణను చూపించి అడిగాడు వర్కర్. అది నా వీణ, నా ప్రాణం, ఎప్పుడూ నేను నేర్చుకున్న వీణ. అవును, టెన్త్ స్టాండర్డ్ వరకు చదువులో వెనకపడతాను అని తిట్టినా వినకుండా నేర్చుకున్న వీణ. ఆ రోజులు అన్నీ ఒక్కసారిగా గుర్తు వచ్చాయి. ఎవరినీ ముట్టుకొనిచ్చేదాన్ని కాదు. అలాంటిది ఇంటర్, బీటెక్, పెళ్లి అంటూ బిజీ లైఫ్లో కూరుకుపోయి దాని ఊసు కూడా మర్చిపోయాను. ఇప్పుడు దాని అవస్థ చూస్తే కంటినీరు వస్తుంది. దుమ్ము పట్టి తీగలు తెగి. అలా ఆలోచిస్తుండగానే, మేడం దీన్ని ఏం చేయమంటారు అని మళ్లీ అడిగేసరికి అది ఇలా ఇవ్వమని చేతిలోకి అపురూపంగా తీసుకుంది. తన సమస్యకు పరిష్కారం దొరికింది అన్న తృప్తితో. అంతలో చిన్న ట్యాప్ పట్టుకుని నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా అమ్మా నువ్వు వీణ మీద ప్లే చేసిన సాంగ్కి యూట్యూబ్లో పదివేల వ్యూస్, మూడు వేల లైక్స్ వచ్చాయి తెలుసా అని చెప్పాడు ఆనందవదనంతో. ఎవరి జీవితంలోనైనా వాళ్ల ప్రాధాన్యతను బట్టి వాళ్ల జీవనశైలి ఉంటుంది. కొంతమందికి వృత్తి కావచ్చు, కొంతమందికి ఫ్యామిలీ కావచ్చు, ఇంకొందరికి మరేదో కావచ్చు. కానీ తనకంటూ గుర్తింపు, ఆత్మసంతృప్తి లేకపోతే ఎంతమంది మధ్యలో ఉన్నా, ఎంత ఆనందంగా ఉన్నా వాళ్ల జీవితం నిస్సారంగా ఉంటుంది. ప్రతి మనిషికి వృత్తి లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రవృత్తి ఒకటి ఉంటే జీవితం ఎంతో తృప్తిగా ఉంటుంది అని అర్థమైంది శ్రీజకు. ఇన్నాళ్లలా నా ఒంటరి జీవితం నాకు వృత్తి లేకపోవడం వల్ల కాదు, నేను ప్రవృత్తి ఏర్పరచుకోకపోవడం వల్ల అని తెలుసుకుని తృప్తిగా నిట్టూర్చింది.